ఓం నమ శివాయ శివాయ గురవే నమః. ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వహ. జయ గురు దత్తాత్రేయ నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానం ఉంటుంది. కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం. ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం 45 రోజుల దాకా సంచారం చేస్తుంటారు. ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. ప్రధానంగా కన్యారాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో 28వ తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం. ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యారాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలయికంతా కూడా ఈ రకంగా ఉండడం. ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, వివిధ వృత్తుల వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకి కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది. అంతా కూడా పాడి పంట అంతా కూడా సస్యశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. కావున ప్రధానంగా అందరికీ కూడా అష్టైశ్వర్య యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం, నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి. ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్దోషాలు ఏమన్నా ఉంటే కనుక గోచారరీత్యా ఆ దోషాల నుంచి బయటపడడానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా, ఉద్యోగాల్లో మార్పులు కావాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు యజ్ఞాధికారితలు చేసుకోవాలి. ప్రధానంగా అంతా కూడా చెప్పడం, మీరు వీడియో అంతా కూడా చూడండి, ఆఖరిలో మీకు అంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. శ్రద్ధగా అంతా కూడా వినండి. తద్వారా మీరంతా కూడా మేము చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా వారాహిదేవికి అంతా కూడా దద్దోజనము, పులిహోర, బెల్లం పరమాన్నం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాళిన్యే నమః, వరాహముఖిన్యే నమః, సర్వమంగళ విగ్రహాయ నమః, పంచమ్యే నమః, సమయ సంకేతాయ నమః, సమయేశ్వర్యే నమః, దండనాదాయ నమః, సైన్యాధ్యక్షాయ నమః ఇటువంటి నామాలతోటి, కురుకుల్లాయ నమః, కోలముఖిన్యే నమః అని నామాలతోటి అమ్మవారంతా కూడా వరాహముఖి వారాహీదేవి సర్వశత్రుభావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది. శత్రు భయాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది. అమ్మవారంతా కూడా అఖండ పుణ్యఫలాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి. తద్వారా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి వారాహి నవరాత్రులు అంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్య ఫలితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు. గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రాహుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈలేని పరిస్థితిలో ఉన్నారు. కావున ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మెరుగుపడుతుంది, మెరుగుపడడం వల్ల ధనాదాయం ఏ రకంగా వస్తుంది, అష్టైశ్వర్య యోగం ఏ రకంగా వస్తుంది, స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకంతా కూడా శ్రద్ధగా వినండి. మకర రాశి జాతకులకి విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా పరిష్కారాలంతా కూడా చెప్తున్నాము. కాలసర్ప యోగంలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి. ప్రధానంగా జూలై మాసంలో అంగారకుడు 45 రోజుల తర్వాత ఈ యొక్క కన్యారాశి ప్రవేశం చేయడం అంతా కూడా రాశి మారుతున్నారు. ప్రధానంగా అంగారకుడు అంతా కూడా చంద్రుడితో పాటు కలిసి ఉండడం, సమసప్తకాల వీక్షణ అంతా కూడా శనీశ్వర వీక్షణ అంతా కూడా ఈ యొక్క అంగారకుడి మీద పడడం, కన్యారాశి మీద పడడం అంతా కూడా ఈ యొక్క మకర రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, రాహుకేతు దోష నివారణార్థం మీరు ఎంత ఏ పరిష్కారం చేసుకోవాలి, ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకుందో చూసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క మకర రాశి జాతకులకంతా కూడా ఏల్నాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు. ఇది విశేషమైన పుణ్య ఫలితంగా విశ్వవసన సంవత్సరంలో అంతా కూడా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితంగా చెప్పడం జరుగుతుంది. రాజయోగంలో ఉన్నారు కావున మీరంతా కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి ధన ధాన్యాది సమృద్ధి, గృహయోగం సిద్ధించడానికి, వస్తువాహన లాభాలు గణించడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి, వ్యాపారం అంతా కూడా అభివృద్ధి అయ్యే మీకంతా కూడా మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన, పిండి దీపారాధన ఆచారం ఉంటే కనుక పిండి దీపారాధన చేయడం, వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తర నామాలు ప్రతినిత్యం కూడా చదువుకోవడం, తులసిమాలంతా కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అర్పించడం అంతా కూడా చేయండి. పసుపునంతా కూడా సమర్పించండి స్వామివారికి. ఆడిచ్చిన పసుపునంతా కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంతా కూడా సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. విశేషమైన పుణ్య ఫలితాలు ఇచ్చే పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే కనుక అంగారకుడికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క కందిపప్పును దానం చేస్తారో, ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం వల్ల, దానిమ్మ పళ్ళని దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వ్యాపారంలో మార్పుల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. వ్యాపారంలో లాభసాటీలు గణించడానికి ఆస్కారం ఉంది. లాభాలు గణిస్తాయి. కానీ ప్రధానంగా ఇక్కడ శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. శ్రమ అధికంగా ఉంటుంది. ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తూ ఉంటుంది. వ్యాపారంలో అంతా కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోమాత సేవ చేయండి, మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. గోమాత సేవలో భాగంగా పచ్చిక తెరగపిండి గ్రాసము, గోంగూర కానీ తోటకూర కానీ మా గోమాతకంతా కూడా సమర్పించడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపం చేసుకోండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ అంగారకుడికి యొక్క వీక్షణ అంతా కూడా శనీశ్వరుడి మీద పడ్డం, మరియు అంగారకుడు శనీశ్వర వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద పడ్డం అంతా కూడా ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా ప్రధానంగా ఇక్కడ శ్రమతో కూడిన సంపాదనగా చెప్పడం జరుగుతుంది. కావున బీద వాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ప్రతినిత్యం కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ, శివాలయంలో ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం, శివాలయంలో చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల, ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం చేయడం వల్ల అఖండమైన ఇష్టైశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే.